అండ్ నమస్తే. ఇప్పుడు చాలామంది రైతులు మిరప తోటలలో ఇప్పుడున్న మేజర్ సమస్య పండాకు సమస్య అనేది ఎక్కువగా వస్తుందని అడుగుతున్నారు. అందుకు adama వాళ్ళది custodia అనేది చాలా బాగుంటుందండి. దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే చేయండి. సో adama custodiaలో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు పదకొండు శాతం, టెబికోనజోల్ అనేది మనకు పద్దెనిమిది పాయింట్ మూడు శాతం ఎస్సీ రూపంలో ఉంటుంది, సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ రూపంలో అయితే ఉంటుందండి. సో ఇది వచ్చి మనకు మిరప పంటలో పండాకు సమస్య, కాయమచ్చ సమస్యకు, కాయకుళ్ళు సమస్యకు, అలాగే బూడిద తెగులు సమస్యకు, అన్ని రకాల తెగులు సమస్యలు నివారించడానికి చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అన్ని రకాల తెగులు సమస్యలు అనేది కంట్రోల్ అయ్యి మనకు మంచిగా ఈ నలుపు రావడానికి ఇది ఎక్సలెంట్గా అయితే దోహదపడుతుంది. దీన్ని అయితే వాడుకోండి. దీని కాంబినేషన్లో ప్లాంటోమైసిన్ అయితే తీసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది.